Vizianagaram జిల్లా బొబ్బిలి నియోజకవర్గం బొబ్బిలి మండలం గొంగాడవలస అన్నం నాయుడు వలసకు చెందిన వంద కుటుంబాలు వైసీపీ పార్టీని వీడి బేబీ నాయన ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. వారికి కండువాలు వేసి పార్టీలోకి ఆహ్వానించిన బేబీ నాయన. ఈ మధ్యకాలంలో వైసీపీని వీడి టిడిపిలో భారీగా చేరికలు జరిగాయి. పార్టీ బలోపేతం కోసం అందరూ సమిష్టిగా కృషి చేయాలని బేబీ నాయన పిలుపునిచ్చారు.
కెమెరా చూడండి, అందరూ ఎలా చూడాలి, కెమెరా చూడాలి.
బీజేపీ రాజుల నాయకత్వం, రాజుల నాయకత్వం, దేవినేని గారి నాయకత్వం. జై సైకిల్, జై సైకిల్, జై సైకిల్, జై సైకిల్. దేవినేని గారి నాయకత్వం, దేవినేని గారి నాయకత్వం, లక్ష్మణ్ గారి నాయకత్వం, లక్ష్మణ్ గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. దేవినేని గారి నాయకత్వం, దేవినేని గారి నాయకత్వం, దేవినేని గారి నాయకత్వం. జై సైకిల్, జై తెలుగుదేశం.